Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు అందరికి వందనాలు. ప్రియమైన వారులారా, బాగున్నారా? అనేక దినముల తరువాత దేవుని యొక్క మహాకృపను బట్టి మనం అందరూ దేవుడు సజీవ లెక్కలో ఉంచి మరలా ఈ యొక్క వీడియో ద్వారా కలుసుకోవడానికి దేవుడు కృప చూపిస్తూ వచ్చాడు. అందును బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మనము ఈ దినములో అనేక మార్పులు దేశంలో, మన జీవితంలో, ఆ ప్రపంచవ్యాప్తంగా అనేక మార్పులు మనం చూస్తున్నాం. గడిచినటువంటి దినములో కూడా అనేక రకమైనటువంటి ఆ విషయాలు మనం గమనిస్తూ ఉంటే ఇవన్నీ దేవుని యొక్క రాకడ, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రహస్య రాకడను అతి సమీపంగా ఉన్నది అనేటువంటి విషయాన్ని మనము చూడగలుగుతున్నాం. మనం గ్రహించిన వారమై ఉండాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. ప్రియమైన వారులారా, గడిచినటువంటి దినాల్లో అనేక విషయాలు ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు దేవుడు మాట్లాడుతూ వచ్చినటువంటి కొన్ని మాటలు నేను మీతో పంచుకోవాలని ఆశ కలుగుతున్నాను. గడిచినటువంటి దినములో నేను మీతో పంచుకున్నటువంటి వాక్యం ఏమిటంటే, యోహాను రాసిన సువార్తలో పదమూడో అధ్యాయం ముప్పై నాలుగో వాక్యంలో మనం సెలవిస్తున్న రీతిగా, మీరు నొకరునొకరు ఎలా ప్రేమించాలంటే యేసు ప్రభు ఎలా మనల్ని ప్రేమించాడో అదే రకంగా మనము ఇతరులను ప్రేమించాలనేటువంటి మాట మనం తెలియజేస్తూ వచ్చాం. అందులో ప్రేమను గురించినటువంటి మాటలు, అధ్యాయాలు కూడా పరిశుద్ధ లేఖనాలు చూస్తూ వచ్చాం. అయితే ఈ రోజు నేను ఒక చిన్న విషయాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశ కలుగుతున్నాను. దేవుడు ఎలాంటి వాడు, ఆ ప్రేమను చెప్పినటువంటి దేవుడు ఆ ప్రేమను ఎలా మన దగ్గర వ్యక్తపరుస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి చూస్తే, యోహాను రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వాక్యంలో ఇక్కడ ఒక మాట రాయబడుతుంది, దేవుడు ప్రేమ స్వరూపి. దానికి ఫుట్ నోట్ల కింద రాయబడుతుంది మూల భాషలో, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. అంటే ప్రేమకు నిర్వచనం ఆయనే. ఆయన ఎలా ప్రేమించాడంటే మనల్ని దాని గురించి వివరించాలంటే బైబిల్ వాక్య లేఖనాలు సెలవిస్తున్న రీతిగా ఆయన చేసినటువంటి మేళ్లను, గొప్ప అద్భుతాలను, ఆశ్చర్యక్రియలను రాస్తే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి గ్రంథం కూడా చాలదు, ఎన్ని దినములైనా రాస్తూ ఉండవచ్చు అనేటువంటి మాట పరిశుద్ధ లేఖనాలు ఉంది. ఆ రకంగా ఆయన ప్రేమ గురించి మనం రాయాలనుకుంటే వివరించలేం వివరించలేం. నేను ఆ రెండు ఉదాహరణలు చెప్తాను చూడండి. ఇందుకు ఆ ఒక ఒకనొక దేవుని సేవకులు ఇలా చెప్తూ వచ్చారు, ఆకాశం అంతా కాగితమైన, సముద్రంలో ఉన్నటువంటి నీరంతా సిర అయినా, ఆకాశం ఫుల్ మొత్తంలో మనం రాస్తూ ఉన్నా కూడా సముద్రంలో ఉండే నీళ్లు అయిపోతుంది కానీ ఆకాశము పట్టదంట. అంతగా ఆయన యొక్క ప్రేమ, ఆయన ఆయన అంత గొప్ప దేవుడని ఒక సేవకులు ఇలా వివరిస్తూ వచ్చారు. దేవుడు అంత గొప్ప దేవుడు అంటే ఆయన గురించి మనం వివరించలేము, వర్ణించలేము. ఆయన ప్రేమే ఉన్నాడు. ఆయన ప్రేమను మనం కూడా కలిగిన వారంగా ఈ లోకంలో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. అలాంటి ప్రేమ కలిగి మనం దీవిద్దామా? ఇతరులు మనము ప్రేమిద్దాం, ఆయన ప్రేమను మనం వ్యక్తపరుద్దాం, ఆయన యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకుని ఇతరులకు మనం ఆశీర్వాదకరంగా ఉందాం. ఆయన యొక్క రాకడకు మనం సిద్ధపడదాం. ప్రియ పరలోకపు తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు. ప్రభువా, మీరు ప్రేమ అయి ఉన్నారు.
ప్రేమ స్వరూపై ఉన్నారు ప్రభువా. నిన్ను గురించి వివరించిన అది వివరించలేము తండ్రి, అంత గొప్ప దేవుడు నాయన తండ్రి. ఇదిగో ఈ సమయంలో నాయన తండ్రి ప్రభా, మీరు ఎలాంటి వారో అలాగా మేము మీ స్వరూపంలోనికి మార్చబడాలా ఆయన తండ్రి. మీరు మమ్మల్ని ప్రేమిస్తున్న రీతిగా మేము ఇతరులను ప్రేమించాలని మీరు కోరుకుంటున్నారు, అది మేము ఎరుగుతున్నాం నాయన తండ్రి. అలాంటి జీవితం మేము జీవించలేకనా ఆయన తండ్రి, ఈ రోజు మొదలుకొని ఇంకను నాయన తండ్రి ప్రేమలో నీ యందలి అతుకబడి నీ యొక్క ప్రేమను వ్యక్తపరిచేటువంటి ఒక జీవితం మాకు అందరికీ మీరు దయచేయవలసిందిగా ప్రార్థన చేస్తూ, ఆశీర్వదించి దీవించవలసిందిగా, నీ రాకడ అతి సమీపంగా మమ్మల్ని సిద్ధపరచవలసిందిగా ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.